Hello everyone, welcome to Siri Talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో రీసెంట్గా నేను చేసిన షాపింగ్ కలెక్షన్ మొత్తం కూడా చూపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న డ్రెస్ వచ్చేసి నేను ajioలో తీసుకున్నాను 1 వీక్ బ్యాక్ అనమాట. ajioలో ఏంటంటే ఎప్పుడైనా సరే లేట్ నైట్స్ ఆఫర్స్ పెడుతుంటారు. మనం చేయాల్సింది ఏంటంటే మనకు నచ్చిన డ్రెస్ని విష్లిస్ట్లో పెట్టేసుకొని వీళ్ళు ఆఫర్స్ పెట్టినప్పుడు ప్రైస్ రెడ్యూస్ అయినప్పుడు మనము కొనుక్కోవడమే అనమాట. నేనైతే ఈ డ్రెస్ని ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ నుంచి విష్లిస్ట్లో పెట్టేశాను. ఏంటంటే ఎగ్జాక్ట్ సైజ్ అయితే నాకు దొరకలేదు. ప్రతిసారి కూడా small size, XXXL, XXL ఇలా ఉంటుంది, కానీ నాకు కావాల్సిన సైజ్ అయితే దొరకలేదు. పైగా ఎప్పుడన్నా స్టాక్ వచ్చినా కూడా ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇది వచ్చేసి కంప్లీట్గా ఓల్డ్ రోజ్ గోల్డ్ కలర్ అనమాట. దీని మీద చూసారు కదా, 2399 రూపాయలు అయితే ఉంది కాస్ట్. బట్ ఇది నాకు వచ్చేసి 1000 రూపీస్, 1076 రూపీస్కి అయితే వచ్చేసింది. 1 వీక్ బ్యాకే నేను ఇది తీసుకున్నాను అనమాట. అస్సలు పార్టీ వేర్ అనమాట, అదిరిపోతుంది. లైట్ కలర్స్ని ప్రిఫర్ చేసే వాళ్ళకైతే చాలా నచ్చుతుంది. చాలామంది డార్క్ కలర్స్ అయితే ప్రిఫర్ చేస్తుంటారు. ఇది కంప్లీట్గా ప్యూర్ రోజ్ గోల్డ్ అనమాట. లోపల మొత్తం కూడా వర్క్ ఇచ్చారు. ఇదంతా పైన కోట్ అనమాట. కోట్కి మధ్యలో కట్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ కూడా ఫుల్ లెంత్. నేను ఎలాగైనా ఫుల్ హ్యాండ్స్ని షార్ట్ హ్యాండ్స్ చేస్తానమాట. ఎప్పుడైనా సరే ఫుల్ హ్యాండ్స్ అయితే అసలు యూజ్ చేయను. ఇదేంటంటే నేను 3 మంత్స్ నుంచి విష్ లిస్ట్లో పెట్టానండి. నేను లార్జ్ సైజ్ కోసం చూస్తున్నాను. అదైతే కొద్దిగా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఎగ్జాక్ట్గా నా కరెక్ట్ సైజ్ అయితే మీడియమే, బట్ లార్జ్ అయితే కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా లార్జ్ సైజ్ తీసుకుంటూ ఉంటాను. ఇంక ఇది ప్రతిసారి నేను చూసినప్పుడు సైజ్ అయితే ఎగ్జాక్ట్ సైజ్ దొరకలేదు. ఇంకా అనుకోకుండా నాకైతే ఇది దొరికిందనమాట. లోపల వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న చుక్కల్లాగా ఇచ్చారనమాట, ఒక స్లీవ్లెస్ ఫ్రాక్ లాగా. ఇది ఫ్లోర్ లెంతే ఉంటుంది. దీనిపైన మనకు లాంగ్ కోట్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం కూడా గోల్డ్ కలర్ తోటి అలాగే రోజ్ గోల్డ్ తోటి చిన్న చిన్న చుక్కల్లాగా అలా ఇచ్చారు. వేసుకుంటే టోటల్గా అయితే ఇలా ఉంటుందన్నమాట డ్రెస్. ఇక్కడ మీరు ఈ ఫోటోలో చూడొచ్చు. ఆ పైన వచ్చేసి కోట్, ఇది సెంటర్లో కట్ అని చెప్పాను కదా, ఇలా ఉంటుందన్నమాట. డిజైన్ అయితే అదిరిపోయిందండి అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడెప్పుడు వేసుకుందామని అయితే అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది నాకు ఈ డ్రెస్. ఇంక ఈ రోజున కొనాలంటే దీని కాస్ట్ అయితే మినిమం ఒక 1800 సంథింగ్ అలా ఉంటుందండి. ajioలో ఆవాస సెట్స్లో అప్పుడప్పుడు కొత్త కొత్త స్టాక్ అంతా కూడా వస్తుందన్నమాట. కొత్త కొత్త మోడల్స్ కూడా అవి వస్తూ ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఇది పర్చేస్ చేసుకోండి. అలాగే ఇంకా ఒక రెయిన్ కోట్ అయితే తీసుకున్నాను. వర్షాలు బాగా ఫుల్గా ఉండడం వల్ల ఇంకా మా హస్బెండ్ కూడా యూజ్ అవుతుందిలే రెయిన్ కోట్ ఉంటే అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ప్రతిరోజు కూడా ఇంకా వర్షంలో తడిచి వస్తూ ఉన్నారు. ఇంకా ల్యాప్టాప్ అయినా ఏమైనా కూడా ఇంకా తడిచిపోతూ పాడవుతూ ఉంటున్నాయిలే అని చెప్పేసి ఇంకా రెయిన్ కోట్ అయితే ఇంకా లాభం లేదని చెప్పేసి తీసుకున్నాను. ఇది కూడా మొన్న meeshoలో ఆఫర్స్ పెట్టినప్పుడు తీసుకున్నాను అనమాట. జస్ట్ 150 రూపీస్ అయితే పడిందండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దీని కోడ్ని కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆగస్టు 2nd, 3న మీషోలో మళ్ళీ భారీగా ఆఫర్స్ అయితే పెడుతున్నారు. సో ఇంకా అప్పుడైతే ఇంకా ప్రైస్ రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు అప్పుడు కొనుక్కోవచ్చు. ఇది వచ్చేసి కంప్లీట్గా గ్రే కలర్లో ఉన్న రెయిన్ కోట్ అనమాట. ఇంకా ఆల్మోస్ట్ 3/4 కంటే కూడా ఇంకా లెంత్ ఎక్కువగానే ఉంటుంది. సేమ్ ఇంకా క్లాత్ వచ్చేసి ఎలా ఉందంటే సమ్ ప్లాస్టిక్ టైప్ అనమాట. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మన అంబ్రిల్లాస్ ఉంటాయి కదండి, అంబ్రిల్లాకి ఏ క్లాత్ అయితే ఉంటుందో కరెక్ట్గా ఇంకా అదే క్లాత్ అనమాట. బటన్ సిస్టము అన్నీ కూడా బటన్స్ ఇచ్చారు పైనుంచి కింద దాకా. అలాగే ఒక హుడీ ఇచ్చారు, చాలా బాగుందండి అసలు. ఫ్రీ సైజ్ అనమాట. ఎవరికైనా లేడీస్కైనా జెంట్స్కైనా ఎవరికైనా సరిపోయేలాగా ఇచ్చారనమాట. ఫ్రీ సైజు చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ ఇంకా 150 రూపీస్కి వస్తుంది కదా, బాగుంటే మళ్ళీ ఇంకోటి తీసుకుందాం, లేకపోతే రిటర్న్ పెట్టేసేద్దామని డౌట్గానే బుక్ చేశాను. బట్ ఇది ఐటమ్ వచ్చిన తర్వాత నాకైతే డబ్బులు అయితే వేస్ట్ అని అనిపించలేదనమాట, అంత క్వాలిటీగా ఉంది. ఇంకా దీంతో పాటు నేను బ్యాంగిల్స్ అలాగే పిల్లోస్ కూడా బుక్ చేశానండి. అవి కూడా ఆఫర్స్లో ఉన్నప్పుడే బుక్ చేశాను అనమాట. ఓవరాల్గా రెయిన్ కోట్ అయితే ఇలా ఉంది లుక్. సింపుల్గా మనము ఫోల్డ్ చేసేసుకొని బండ్లో పెట్టేసుకున్నా కూడా ఎక్కడ కావాలంటే అక్కడికి వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంక ఈ బ్యాంగిల్స్ అనమాట, 2 బ్యాంగిల్స్ అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. పికాక్ బ్యాంగిల్స్, అలాగే మధ్యలో స్టోన్స్ ఇచ్చారనమాట, రూబీ, ఎమరాల్డ్, పచ్చ ఇట్లాగా. 384 రూపీస్కి అయితే వచ్చింది నాకు. అసలు సూపర్ ఉన్నాయండి, మ్యాట్ ఫినిష్ లాగా అనమాట. ఎవరైనా చూసినా రియల్ గోల్డ్ లాగే ఉంది అని చెప్పేసి అనుకుంటారు. అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇందులో కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. నాకైతే తక్కువ కాస్ట్లోనే వచ్చింది. నేను లోకల్ షాప్స్లో కూడా చూశాను కానీ కాస్ట్ అయితే మినిమం 500, 450 ఇలా చెప్తున్నారు. రీజనబుల్ ప్రైస్లోనే వచ్చిందని చెప్పేసి అనిపించింది. అలాగే ఒక 2 పిల్లోస్ కూడా నేను బుక్ చేసుకున్నాను. ఇవి కూడా నాకు 360 సంథింగ్ ఇంకా కాస్ట్కి అయితే వచ్చిందనమాట. పిల్లో సైజ్ కొద్దిగా చిన్నగా ఉంది కానీ క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి. చాలా బాగున్నాయి పిల్లోస్ కూడా. 2 పిల్లోస్ కలిపి నాకు 364 సంథింగ్ అలా పడింది. బయట విడిగా షాప్స్లో అయితే ఒక్కొక్క సింగిల్ పిల్లోనే 250, 280 లేదా 300 ఇలా ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లోనే దొరికాయని చెప్పేసి నాకైతే అనిపించింది. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చితే కనుక మీకు నచ్చిన ప్రోడక్ట్ని బుక్ చేసుకోండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.